ఇంకోటి ఆంధ్రజ్యోతి, పదివేల కోట్లు ఏజెంట్ల పాలు, అడ్డదారుల అమెరికా అమెరికాకు పదిహేను పద్దెనిమిది వేల మంది, ఒక్కొక్కరి నుంచి సగటున యాభై లక్షల వసూలు వసూలు చేసిన ఏజెంట్లు. మీకు ఘోరమైన చూడాలి పాపం. ఐరోపా మీదుగా మెక్సికోకు మెక్సికోకు అడవులలో రోజుల తరబడి నడక, దారిలో శవాలు, అస్థి పంజరాలు, విమానం ఎక్కించి కాళ్ళు చేతులకు సంఖ్యలు, దిగే వరకు తెలియదు భారత్కు వస్తామని తిరిగి వచ్చిన భారతీయుల కన్నీటి గాథలు వాస్తవం. వాళ్ళు పోయింది ఏజెంట్ల మాటలు నమ్మి పద్దెనిమిది వేల మంది అక్కడికి బాగా అమెరికాకు పద్దెనిమిది వేల మంది పోతే ఒక్కొక్కరు యాభై వేల రూపాయలు యాభై లక్షల రూపాయలు ఇస్తే దగ్గర దగ్గర ఏజెంట్లకి పదివేల కోట్ల ముట్ట చెప్పారు. కానీ అక్కడ ఏదో ఉపాధి అవకాశాలు దొరుకుతాయి, మళ్ళీ వాళ్ళని గౌరవంగా తీసుకుంటున్న సందర్భం ఉంటే, కానీ వాళ్ళ అక్రమ మార్గంలో అడవులు, చెట్లలో, అస్థి పంజరాల దగ్గర వచ్చినాం, చాలా ఇబ్బందులు పడ్డాం, మా ఏజెంట్ల చేతిలో మోసపోయినాం, అప్పుల పాలైనాం, అప్పులు చేసి మరీ పోయినాం అని చెప్పేసి వాళ్ళకు వార్త ఇచ్చింది బాబు. చూడాలి దీనికి సంబంధించిన వార్త. అమృత్సర్కు తిరిగి వచ్చిన వారిలో కుటుంబీకులకు పోలీ పోలీసులకు చెప్తా ఉన్నారు. అమెరికా ఫామ్ హౌస్ లో కొలువులు ఏటా లక్షలు ఆర్జించవచ్చు, రెండు మూడేళ్లలో పేదరికం నుంచి బయటపడవచ్చు అంటూ ఏజెంట్ చెప్పిన మాయమాటలు నమ్మిన యువకులు ఆస్తులను అమ్ము అమ్ముకొని అప్పులు చేసి నలభై నుంచి యాభై లక్షల వరకు దాకా ఏజెంట్ల చేతిలో పెట్టారు. ఏజెంట్లకు ఏజెంట్లు డంకీగా డంకీ మార్గాల ద్వారా అడ్డదారులలో అమెరికాకు వెళ్లి చిక్కులో చిక్కులో పడ్డారు. అమెరికా వెళ్ళిన ఆ సైనికులకు పట్టుబడి రోజుల తరబడి చీకటి గదులలో ఉన్నారు. అలాంటి వాళ్ళు ఇక వస్తాను వాళ్ళ దీన గదులు ఇంకా ఘోరం ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు చెప్పిండు ట్రంప్ అధికారంలోకి వచ్చిన బట్టి అక్రమ వలసదారులు ఏరి పారేస్తాం, మాకు చట్టాలు ఉన్నాయి, వాళ్ళకు అనుకున్న మా యొక్క దేశ భద్రత మాకు ముఖ్యం, మా దేశ పౌరుల యొక్క ఆ అన్ని మాకు ముఖ్యం కాబట్టి ఎవరు ఇలాంటి చేసినా కూడా వాళ్ళని ఉపేక్షించమని చెప్పేసి ఆయన ఏదైతే అనుకున్నాడో అదే విధంగా చేస్తున్నారు. వాళ్ళని ఉట్టిగా రానియలే పాపం, చేతులకు బేడీలు వేసి దొంగ దొంగలు పంపినారు. పాపం ఏజెంట్లు చేసిన మోసాలకు వాళ్ళు ఈ రోజు అప్పుల పాలయ్యి ఆస్తులు నమ్ముకుని కుటుంబాలకు భారం అయ్యి ఈ రోజు మరి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో చూడాలి. ఇలా చేసినప్పుడు ఏజెంట్ సంస్థలు చాలా ఉంటుంది, ప్రభుత్వాలు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అరే ఏజెంట్ల వల్ల చాలా కుటుంబాలు నష్టపోతాయి. కొంచెం దుబాయ్ పంపుతాడు, ఇంకోటి పంపుతా అంటాడు, మన జీతం ఉండదని చెప్పేసి అంటే అక్కడ పోయిన తర్వాత మన జీతం ఉండదు, పాడు ఉండదు. మళ్ళీ వాళ్ళు లబో దీపో అని మొత్తుకుంటూ వచ్చి ఊళ్ళోకి వచ్చి అయ్యో ఏజెంట్ వల్ల మోసపోయింది అని చెప్పేసి మళ్ళీ తిరుగు పని.